Alluri Sitaramaraju జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు దుర్మరణం పాలైన ఘటన చోటు చేసుకుంది. పాడేరు ఘాట్లో పన్నెండవ మైలు సమీపంలో డీజే సౌండ్ సిస్టమ్ వాహనం బోల్తా పడింది. వివరాల్లోనికి వెళితే పదకొండవ తేదీన మంగళవారం పెదబయలులో జరిగిన మోదుకొండమ్మ ఉత్సవాల సాంస్కృతిక కార్యక్రమానికి ఏర్పాటు చేసిన ఎస్ఎస్వి సౌండ్స్ వాహనం బుధవారం పెదబయలు నుండి స్వగ్రామం అచ్యుతాపురం తిరిగి ప్రయాణమైంది. మధ్యాహ్నం పాడేరు ఘాట్లోని పన్నెండవ మైలురాయి సమీపంలో వాహనం బ్రేకులు ఫెయిల్ అయ్యి రహదారికి అడ్డంగా పడిపోయింది. ఈ ఘటనలో సౌండ్ సిస్టంతో సహా వ్యానుపై ఉన్న వారందరూ లోయలో పడిపోయారు. ఘటనా స్థలంలో హరీష్, లక్ష్మణ్ అనే వ్యక్తులు మరణించగా క్షతగాత్రులు పదమూడు మందిని పాడేరు జీజీహెచ్కు వైద్య సేవల నిమిత్తం తరలించారు. పాడేరు ఆసుపత్రిలో అశోక్ అనే వ్యక్తి చికిత్స పొందుతూ మృతి చెందాడు. మరో పన్నెండు మంది క్షతగాత్రుల్లో ఏడుగురికి కాళ్ళు చేతులు విరిగిపోయాయి. ప్రమాద విషయం తెలిసిన వెంటనే జిల్లా కలెక్టర్ ఎం విజయ్ సునీత ఆసుపత్రికి చేరుకుని వైద్యం అందుతున్న తీరుతెన్నులు అడిగి తెలుసుకున్నారు. పరిస్థితి విషమంగా ఉన్న వారిని విశాఖ కేజీహెచ్కు తరలిస్తున్నట్లు కలెక్టర్ మీడియాకు తెలిపారు. ప్రత్యక్ష సాక్షి మాట్లాడుతూ బస్సులు లేకపోవడంతో వ్యాన్లో ప్రయాణించామని, ఈ ఘటనలో తన నాలుగేళ్ల కుమార్తెకు గాయాలయ్యాయని తెలిపారు.
ఉన్నారా?
ఏంటి సార్?
ఇప్పుడు వ్యాన్ బోల్తా పడింది కదా, దాని మీద ఉన్నారా?
ఉన్నా.
ఎక్కడెక్కారు, ఎక్కడికి వెళ్తున్నారు?
మేము యాక్చువల్గా పెద్దపల్లి షో వేసాం, మేము అచ్యుతాపురం వెళ్తున్నాం. బండి బండి ఫేకులు బ్రేకులు ఫెయిల్ అయిపోయాయి, బోల్తా కూడా.
ఎంతమంది ఉన్నారు బండి మీద అప్పుడు?
బండి మీద పద్నాలుగు మంది ఉంటారు, పదిహేను మంది.
పదిహేను మంది. ఎవరికైనా ఏమైనా అయిందా?
ఇద్దరు చనిపోయారు, ఉన్న వాళ్ళందరూ గాయపడ్డారు.
మీరేంటి నిన్న డిఏ సంస్థ పడొచ్చున్నారన్న మీరు?
అవును. యా.
ఓకే. మీ పేరేంటి, ఏ ఊరమ్మా?
నా పేరు రవి, సైకిల్ పాలెం,
ఏ ఊరు? ఎక్కడది?
ఎలమంచిలి పక్కన
ఎక్కడ వెహికల్ అనేది ఎక్కడికి వెళ్తుంది, ఏ ఊరు వెళ్తుంది?
అచ్యుతాపురం.
అసలు.
ఈరోజు సాయంత్రం పెదబయలు మండల కేంద్రం నుంచి పాడేరు మీదుగా అచ్యుతాపురం వెళ్తున్నటువంటి బొలేరో వాహనం దాదాపుగా పన్నెండు మందితోటి సౌండ్ బాక్సులతోటి తరలి వెళ్తోంది. ఇది పన్నెండవ మైలు గ్రామం వద్ద ప్రమాదానికి గురవడం కారణంగా అక్కడికక్కడే ఇద్దరు మరణించడం జరిగింది. వారందరి మిగతా వారందరినీ కూడాను ఇమీడియట్ గా మన జీజీహెచ్ కు షిఫ్ట్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇక్కడ తక్షణ వైద్య సదుపాయం కోసం డ్యూటీ డాక్టర్స్ అందరినీ అలర్ట్ చేశాము. వారందరికీ కూడా చికిత్స కొనసాగుతుంది. ఇందులో తీవ్ర గాయాలైన వారందరినీ కూడా ఇమీడియట్ గా సిటీ స్కానింగ్ తర్వాత కేజీహెచ్ కి తరలించడానికి కూడా అంబులెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఒక డెత్ అవ్వడం జరిగింది. వారికి పోస్ట్ మార్టం ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. సంబంధికులకు కూడా తక్షణమే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వారందరికీ వారందరూ కూడా ఇక్కడికి త్వరలో చేరుకోవడానికి రెవెన్యూ సిబ్బంది కూడా సహకారం అందిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ అందరూ కూడాను వైద్య సదుపాయం కోసం అందరూ సిద్ధంగా ఉన్నారు. డ్యూటీ డాక్టర్స్ కూడా అడిషనల్ గా అపాయింట్ చేయడం జరుగుతుంది ఇమీడియట్ గా. అదేవిధంగా తక్షణం సదు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ కూడా కోసం కూడా ఒక ప్రత్యేకమైన ఫోన్ నెంబర్ కూడా అరేంజ్ చేసి వారందరినీ కూడా వారి సంబంధికులను వెంటనే ఇక్కడ తీసుకురావడానికి ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది.
మేము పాడేరు నుంచి వెళ్తున్నాం. పండగ అయింది కదా, బస్సులు ఖాళీ లేకపోతే ఉంచి బండి మీద వెళ్ళ అంటే మా ఆయన నుంచి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కనిపించారు. కనిపిస్తే బస్సు బండి ఉంది కదా అనేసి ఆ బండిలో ఎక్కించారు మమ్మల్ని. ఆ పన్నెండు మైళ్ళ వరకు బాగానే వెళ్ళింది. అక్కడ వెళ్ళేసరికి బ్రేకులు అంటే ఫస్ట్ చిన్న బండిలో వెళ్ళాం, ఆ బండిలో బ్రేకులు ఫెయిల్ అవుతే ఇంకా పెద్ద బండిలోనే వేణు బండిలోనే వెళ్ళాం. అక్కడ ఎక్కాము, ఇలా ఎక్కి స్టార్ట్ అవ్వగానే బ్రేకులు ఫెయిల్ అయింది. రౌండ్ అయ్యేటప్పటికి ఆ అందరు బరువు వల్ల పడిపోయింది కిందన.
మీరు బండి పైన ఉన్నారా, బండి లోపల కూర్చో?
బండి లోపల ఉన్నాం, డ్రైవరు నేను మా ఆడపడుచున్నాం,
ఇప్పుడు సంఘటనా స్థలంలో ఎంతమంది చనిపోయారమ్మా?
పాప. ఇద్దరు చనిపోయారని తెలిసింది ఇప్పుడే. ఒక అబ్బాయికి కన్ను అయింది, తెలీదు పూర్తిగా.
బాబుకి ఎట్లా ఉంది? బానందం
పాపకి కొంచెం పర్లేదు.
బానందం.
నడుం దగ్గర. నాతో పాటు ప్రయాణం అంటే నాకు తెలిసి ఇరవై మంది అంటున్నారు.
అందరూ కూడా ఇలాగ ఊర్లు వెళ్తున్న వాళ్ళు,
ఊరు వెళ్ళాలి అంటే మా వాళ్ళందరూ మా ఏరియా అంటే అచ్యుతాపురం ఏరియా. అవునండి.
వీళ్ళందరూ కలిపి ఇంకా బస్సులు ఖాళీ లేవు.
వాళ్ళు పక్క ఊరు పెదబయలు దగ్గర పండగ అయిందంట నిన్న, అక్కడ నుంచి వస్తున్నారు.
దేని మీద?
లా అదే వేణు మీద ఆ సౌండ్ సామాన్లు ఉన్నాయి కదా.
అదే ఓకే.
నమస్తే.